Hello friends, welcome back to our channel. America ప్రభుత్వం అక్రమ వలసదారులపై కఠిన చర్యలు చేపడుతోంది. ట్రంప్ పాలన మరింత కఠినంగా మారుతుండటంతో భారతీయులు సహా అనేక మంది వలసదారులు తీవ్రంగా ప్రభావితమవుతూ ఉన్నారు. ఇటీవల వెలువడిన నివేదికల ప్రకారం అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి పంపించేందుకు అధికారులు కార్యాచరణను వేగవంతం చేశారు. తాజాగా టెక్సాస్ నుంచి బయలుదేరిన సి సెవెంటీన్ మిలిటరీ విమానంలో రెండు వందల ఐదు మంది భారతీయులను పంపినట్లు సమాచారం. ప్రస్తుతం అమెరికాలో దాదాపు పద్దెనిమిది వేల మంది భారతీయులు సరైన పత్రాలు లేకుండా నివసిస్తున్నారని గుర్తించారు. వీసా గడువు ముగిసినప్పటికీ అక్కడే ఉంటున్న వారిని వెనక్కు పంపించేందుకు ట్రంప్ ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకుంటోంది. అక్రమంగా నివసించే వారిపై ఇమిగ్రేషన్ శాఖ తన నిఘాను పెంచింది. సరిహద్దులను పటిష్టం చేసి వలస చట్టాలను మరింత కఠినతరం చేస్తున్నామని అమెరికా రాయబారి ప్రతినిధి వెల్లడించారు. ఇకపై చట్టాలను ఉల్లంఘించి అమెరికాలో ఉండటం చాలా ప్రమాదకరమని హెచ్చరించారు. భారత ప్రభుత్వం కూడా ఈ విషయంలో స్పందిస్తూ అక్రమ వలసలను ప్రోత్సహించబోమని స్పష్టం చేసింది. ఎవరైనా సరైన అనుమతులు లేకుండా విదేశాల్లో ఉంటే వారికి అవసరమైన సహాయాన్ని అందిస్తామని తెలిపింది. ఇదే సమయంలో అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న తాజా చర్యలు మరికొంతమంది భారతీయులపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. ట్రంప్ ప్రభుత్వం గతంలోనూ అక్రమ వలసదారులను గట్టిగా అరికట్టేందుకు చర్యలు చేపట్టింది. ఇప్పుడు మరింత కఠిన నిర్ణయాలతో ముందుకు సాగుతూ తమ దేశంలో చట్టవిరుద్ధంగా నివసించే వారిని నిర్దాక్షిణ్యంగా వెనక్కు పంపిస్తామని స్పష్టం చేస్తోంది. దీంతో రాబోయే రోజుల్లో మరిన్ని భారతీయులు ఈ చర్యలకు గురయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ చైనా వస్తువులపై తాజాగా పది శాతం పన్నులు విధించడం మన దేశానికి మేలు చేయనుందా? దీనివల్ల మన దేశంలో ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ అనూహ్యంగా విస్తరించే అవకాశం ఏర్పడుతుందా? ఈ ప్రశ్నలకు పరిశ్రమ వర్గాలు అవును అనే సమాధానం ఇస్తున్నాయి. దేశాలపై అధికంగా, చైనాపై కొంత తక్కువగా ట్రంప్ ప్రభుత్వం అదనపు పన్నుల భారాన్ని మోపింది. దీనివల్ల ఆయా దేశాల నుంచి అమెరికా దిగుమతి చేసుకునే వస్తువుల ధరలు బాగా పెరిగే అవకాశం ఉంది. అమెరికా సంస్థలు తప్పనిసరిగా ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాల్సి వస్తోంది. ఇందులో ఎలక్ట్రానిక్స్ వస్తువులు అధికం. చైనా నుంచి యుఎస్కు కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు, విడిభాగాలు పెద్ద ఎత్తున దిగుమతి అవుతున్నాయి. అదనపు సుంకాల వల్ల ఈ వస్తువుల ధరలు పెరిగి భారంగా మారకుండా ఉండాలంటే సొంతంగా అమెరికాలోనే ఉత్పత్తి చేయాలి, లేదా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి. ఇప్పటికిప్పుడు సొంత ఉత్పత్తి సాధ్యం కాదు కాబట్టి దిగుమతి చేసుకోవడమే పరిష్కారం. అందువల్ల అమెరికా కంపెనీలు మన దేశం వైపు చూసే అవకాశం ఉందని, మన ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు పెరిగే అవకాశం ఏర్పడుతుందని పరిశ్రమ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇందుల కోసం చైనాపై అధికంగా, జపాన్, కొరియా, వియత్నాంపై స్వల్పంగా ఆధారపడి ఉన్న కొన్నేళ్లుగా స్థానికంగా ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తోంది. పిఎస్ఐ పథకాన్ని ప్రవేశపెట్టడంతో పాటు మరికొన్ని ఇతర ప్రోత్సాహకాలు అందిస్తోంది. ఫలితంగా ఎలక్ట్రానిక్స్ దిగుమతులు స్వల్పంగా తగ్గడంతో పాటు ఎగుమతులు సైతం మెరుగవుతున్నాయి. యాపిల్ ఫోన్ల ఎగుమతులు, రక్షణ ఎగుమతులు దీనికి మంచి ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.